ప్రముఖ దాత రాజు విఘ్నేష్ ఫౌండేషన్ సంచాలకుడు విఘ్నేష్ ఆనందరాజు గారు స్వర్గస్థులయ్యారు. ఆయన వయసు అరవై ఏడు సంవత్సరాలు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఈయన విశాఖపట్నంలో ఆదివారం నాడు తుదిశ్వాస విడిచారు. ఆయన భార్య, కూతురు, కుమారుడు ఉన్నారు. ఆనందరాజు గారు విఘ్నేష్ ఫౌండేషన్స్ ద్వారా అనేక దేవాలయాలకు సహాయం చేశారు. రూ కోట్లు ఖర్చు చేసి భక్తులకు సౌకర్యాలు కల్పించారు. దేశంలోని వివిధ ఆలయాల్లో భక్తుల కోసం అవసరమైన సౌకర్యాల కల్పనకు కోట్లు ఖర్చు చేశారు. ఆనందరాజు రాజు విఘ్నేషన్ ఫౌండేషన్ ద్వారా తిరుమలలో డెబ్బై ఏడు కోట్లతో అన్నదాన సత్రం కట్టించారు. రూ ఇరవై ఏడు కోట్లతో వాటర్ ప్యూరిఫైర్ చేసే ప్లాంట్ ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఈ ప్లాంట్ నిర్వహణ కోసం ఏటా ఒక కోటి యాభై లక్షలు విరాళంగా ఇచ్చేవారు. షిరిడీలో కూడా నీటి ప్లాంట్ను ఏర్పాటు చేశారు. తిరుపతి, ద్వారకా తిరుమలలో ఆసుపత్రులు నిర్మించారు. ఆనందరాజు తెలంగాణలోని ఆలయాలకు కూడా సాయం అందించారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సంబంధించి ఏకంగా ఇరవై ఐదు కోట్లతో అన్నదాన సత్రం నిర్మించారు. అంతేకాదు, పలు దేవాలయాల దగ్గర బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికుల కోసం ఎన్నో సౌకర్యాలు కల్పించారు. విశాఖపట్నంలోని Andhra university, Dwaraka bus stand దగ్గర ప్రయాణికుల కోసం సౌకర్యాలను ఏర్పాటు చేశారు. ఎంతోమంది పేద పిల్లల చదువుకు సహాయం చేశారు. ఆనందరాజుకు తన స్వస్థలమైన పశ్చిమ గోదావరి జిల్లాలలో గణపవరంలో ఏకంగా ఆరు ఎకరాల స్థలం కొని పేదలకు ఇళ్ల స్థలాల కోసం ఇచ్చిన మహోన్నతమైన వ్యక్తి. ఆనందరాజు విశాఖపట్నానికి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో వచ్చారు. గత పదేళ్లుగా రాజు విఘ్నేష్ ఫౌండేషన్ సాయంతో హైదరాబాద్, విశాఖపట్నంలో ఉంటూ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. తన ఫౌండేషన్ ద్వారా ఆయన చేసిన సేవలకు గుర్తుగా ఎన్నో ప్రశంసలు కూడా అందుకున్నారు. ఆనందరాజు మరణంపై రాజకీయ, వ్యాపార ప్రముఖులు తమ సంతాపాన్ని తెలియజేశారు. ఆయన మరణం తెలుగు రాష్ట్రాలకు తీరని లోటని ఆయన గతంలో చేసిన సేవల్ని గుర్తు చేసుకున్నారు.